హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిల తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. 2018 నుండి 2024 వరకు గల బిల్లులు మరో 4,000 కోట్లు అయితే మంజూరు చేయడం జరిగిందండి మంగళవారం. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. 2021 ఏప్రిల్ నుంచి 2022 డిసెంబర్ వరకు 21 నెలలకు సంబంధించిన పీఆర్సీ బకాయిలు చెల్లించలేదండి. 2018 జూలై నుంచి 2024 మార్చి 31 వరకు రావాల్సిన డిఏ బకాయిలు కూడా ఇవ్వలేదు ప్రభుత్వం. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఒక్క ఉద్యోగికి 192 నెలలకు సంబంధించిన బకాయిలు రావాలి. సో రాష్ట్రంలో 10,000 బేసిక్ పెన్షన్ లేదా బేసిక్ శాలరీ ఉన్న బేసిక్ ఉన్న వారికి అయితే 10,000 బేసిక్ ఉన్న వారికి 70,000, 20,000 బేసిక్ ఉన్న వారికి 1,40,000, ఈ విధంగా బకాయిలు అయితే ఉన్న నేపథ్యం అండి ఇప్పుడు. సో కాబట్టి వీటన్నిటినీ కూడా త్వరితగతిన చెల్లించాలని అయితే ప్రభుత్వ ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు, పెన్షన్లు అందరూ కూడా కోరుతూ ఉన్నారండి. సో ఈ సమయంలో ఏపీకి మరొక 4,000 కోట్ల రూపాయల వరకు అయితే మంగళవారం ఆర్బీఐ నిర్వహించే బాండ్ వేలంలో అయితే రానుందండి. సో 14వ తేదీ అయితే రానుంది. సో ఆ అమౌంట్తో అయినా కూడా వీటిని కొద్దిగా గొప్ప జమ చేస్తారని అయితే ఆశిస్తున్నానండి ఉద్యోగులంతా కూడా. సో మరి చూడాలి. సో మీలో ఎవరికైనా పెండింగ్ బిల్లు జమ అయినట్లయితే కామెంట్ చేసి తెలియజేయండి. Thank you for watching this video.